హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం దుడ్డు గోధుమ రవ్వతో చాలా తక్కువ ఆయిల్ను ఉపయోగించి ఇన్స్టెంట్గా చేసుకునే ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూద్దాం. మరి హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీయే స్పంజీగా ఉండే దోశలు. ఇవైతే చాలా టేస్ట్గా ఉంటాయి, మెత్తగా నోట్లో వేసుకోగానే కరిగిపోయేటట్టు ఉంటాయి. అంతేకాకుండా వీటిని మనం నానబెట్టే పని లేకుండా, అంటే ఎక్కువసేపు నానబెట్టే పని లేకుండా చాలా ఈజీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి చాలా ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. మరి ఆయిల్ లేకుండా చేసుకునే స్పంజీ రవ్వ దోశల కోసం ఇలా ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక కప్పు వరకు గోధుమ రవ్వని యాడ్ చేసుకోండి. మనం దుడ్డు గోధుమ రవ్వ అంటాం కదా, దాన్ని యాడ్ చేసుకొని దీంట్లోనే పావు కప్పు వరకు అటుకుల్ని యాడ్ చేసుకొని వీటన్నిటిని శుభ్రంగా 2-3 టైమ్స్ వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం పుల్లగా ఉండే పల్చటి మజ్జిగని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకుని ఒకసారి ఫుల్గా దీన్ని కలిపేద్దాం. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీని మీద ఒక మూతను పెట్టేసి మినిమం హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేసి పెట్టుకోవాలి. చూడండి, హాఫ్ అన్ అవర్ అయింది కదా, ఇది మనకు చక్కగా నానిపోయింది. ఇలా ఉంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు వీటిని మిక్సర్ జార్లో వేసుకుని మెత్తగా మనం దోశ బ్యాటర్ ఎలా అయితే ఉంటుందో అలా మనం దీన్ని రుబ్బేసుకోవాలి. ఈ పిండి మనకు రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిపోయింది ఈ పిండిలో కొద్దిగా సాల్టు, అలాగే ఒక పావు స్పూన్ వరకు బేకింగ్ సోడాని వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని దోశల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం లోతుగా ఉండే ఇలాంటి పెనాన్ని ఒకదాన్ని స్టవ్ మీద పెట్టుకొని, ఒకవేళ మీ దగ్గర ఇలాంటి పెనం లేకపోతే నాన్ స్టిక్ ప్యాన్ అయినా తీసుకోవచ్చు. ఇలా పెనం కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక చుక్క ఆయిల్ మాత్రమే వేసుకొని ఇది మొత్తం ఈ ప్యాన్ అంతటిని అడ్జస్ట్ చేసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని ఈ మధ్యలో వేసేసుకోవాలి. దీన్ని జస్ట్ ఇలా ఉంచేస్తే చాలు, మనం గరిటతో ఏమీ నప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ని కంప్లీట్గా లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని ఇలా ఒక మూతను పెట్టేసి 1 మినిట్ పాటు ఇలా ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూద్దాం. దీన్ని ఇప్పుడు రెండో వైపుకి ఫ్లిప్ చేసేసుకుందాం. ఇలా రెండో వైపు కూడా ఒక హాఫ్ మినిట్ పాటు ఉంచుకొని తీసేసుకోవడమే. ఇది మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని దోశల్ని వేసేసుకోవాలి.
అంతే, అన్నిటిని ఇలా వన్ బై వన్ కాల్చుకొని మీకు ఇష్టమైన చట్నీతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా చాలా తక్కువ ఆయిల్తో మనకి బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక్క లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం Nade Creationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.